జిల్లాలోని గీత కులాలకు కేటాయించబడిన 14 మద్యం దుకాణాలను సంబంధిత ఉప కులాలకు లాటరీల ద్వారా పారదర్శకంగా కేటాయించడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ తెలిపారు. ఈ మేరకు శుక్రవారం జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో ఎక్సైజ్ అధికారుల సమక్షంలో ఆయన లాటరీ ప్రక్రియ ప్రారంభించారు. జిల్లాలో గీత కులాలకు కేటాయించబడిన 14 మద్యం షాపులను లాటరీ ద్వారా గీత కుల పెద్దలు మీడియా సమక్షంలో ఆయన తీశారు. నేరుగా లాటరీ ప్రక్రియ నిర్వహించిన జిల్లా కలెక్టర్ 14 మద్యం షాపులను 2 బాక్సులలో లాటరీ పద్ధతి ద్వారా గీత ఉపకులాలకు కేటాయిస్తున్నట్టు ప్రకటన చేశారు. లాటరీ ద్వారా ప్రకటించిన 14 షాపులలో గీత కుల ఉపకులాలలోని ఒకటి గౌడ, మరొకటి యాత, మిగిలిన 12 షాపులు శెట్టిబలజ కులాలకు కేటాయించారు. అనంతరం జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ 14 మద్యం షాపులకు ఈ నెల 27న నోటిఫికేషన్ ఇస్తామని తెలిపారు. 27 నుంచి ఫిబ్రవరి 5వ తేదీ వరకు దరఖాస్తులు స్వీకరిస్తామని, తర్వాత ఫిబ్రవరి 6న దరఖాస్తుల పరిశీలన ఉంటుందన్నారు. వచ్చే నెల 7న మద్యం షాపులను డ్రా పద్ధతి ద్వారా దరఖాస్తుదారులకు కేటాయిస్తారని తెలిపారు. దరఖాస్తుదారులు 2 లక్షల నాన్ రిఫండబుల్ రుసుము చెల్లించాలని, ఒక దరఖాస్తుదారునికి ఒక మద్యం షాపు మాత్రమే కేటాయించడం జరుగుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్తో పాటు excise DC D Ramachandramurthy, superintendent R Prasadarao, జిల్లా అధికారులు పాల్గొన్నారు.